India versus South Africa T twenty World Cup ఫైనల్లో ఈ రెండు జట్లు తలపడతాయని చాలామంది అనుకుని కూడా ఉండరు. భారత్, సౌత్ ఆఫ్రికా రెండు జట్లు కూడా ఓటమి అనేదే లేకుండా ఈ ఫైనల్ వరకు దూసుకువచ్చాయి. సౌత్ ఆఫ్రికా ఓ ఐసీసీ ఈవెంట్ ఫైనల్ ఆడుతుండడం ఇదే మొదటిసారి కాగా, భారత్కు ఐసీసీ ఈవెంట్స్లో ఫైనల్ ఆడడం ఇది పదమూడోసారి. ఆస్ట్రేలియా పేరు మీద మాత్రమే ఇన్నాళ్లు ఉన్న ఈ అత్యధిక ఐసీసీ ఈవెంట్ ఫైనల్ రికార్డును భారత్ నిన్న ఇంగ్లాండ్పై విజయంతో సమం చేసింది. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ను భారత్ గెలిచింది కేవలం ఒక్కసారి మాత్రమే, అది కూడా రెండు వేల ఏడులో. టీ ట్వంటీ వరల్డ్ కప్ను మొదలుపెట్టిన ఆ ఏడాదే ఫస్ట్ ట్రోఫీని భారత్ కైవసం చేసుకుంది. మహేంద్ర సింగ్ Dhoni అనే కెప్టెన్ భారత్ కోసం పుట్టుకొచ్చింది అక్కడి నుంచే. ఆ తర్వాత ఇన్నేళ్లలో ఎప్పుడూ కూడా భారత్ మరో కప్పుని ముద్దాడలేదు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్ సెమీస్లో ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయిన రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ని ఫైనల్లో ఆస్ట్రేలియాకి కోల్పోయింది టీమిండియా. తిరిగి ఏడాది గ్యాప్లో ఇప్పుడు మరో ఐసీసీ ఈవెంట్లో ఫైనల్కి చేరుకోవడం ద్వారా భారత్ ఈసారైనా ఐసీసీ ట్రోఫీ అందుకోవాలనే కసితో ఉంది. Dhoni తర్వాత టీ ట్వంటీల్లో world cup అందించిన కెప్టెన్గా రోహిత్ శర్మ ఘనత సాధించాలని ఫ్యాన్స్ అంతా బలంగా కోరుకుంటున్నారు. అయితే సౌత్ ఆఫ్రికాను తక్కువ అంచనా వేయలేం. ఆ టీం క్రికెట్ ఆడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎన్నోసార్లు సెమీస్ గండాన్ని దాటలేకపోయింది. చోక్ అయిపోవడమో, ఎక్కడలేని దురదృష్టం వెంటాడడమో ఇన్నేళ్లుగా ప్రొఫెషనల్ క్రికెట్ ఆడుతున్న సౌత్ ఆఫ్రికా తొలిసారి ఓ ఐసీసీ ఈవెంట్ ఫైనల్ ఆడుతోంది. సో మనకంటే సౌత్ ఆఫ్రికా మరింత పట్టుదలతో ఉంటుందనే విషయాన్ని మర్చిపోకూడదు. ఓపెనర్ డికాక్, Markram, Klaasen లాంటి బ్యాటర్లు, Rabada, Marco Jansen, Shamsi, Keshav Maharaj లాంటి బౌలర్లే ఆయుధంగా సౌత్ ఆఫ్రికా తమ శక్తి మేర భారత్ను ఢీకొట్టడం అయితే ఖాయం. మరి ఈ రెండు కొదమ సింహాల్లో ఎవరు విజేతగా నిలుస్తారో తెలియాలంటే శనివారం రాత్రి ఎనిమిది గంటలకు బార్బడోస్లో జరగబోయే ఫైనల్ మ్యాచ్ వరకు వెయిట్ చేయాల్సిందే.